బీరకాయ కోడిగుడ్ల కూరకు కావాల్సిన పదార్థాలు. నేనైతే హాఫ్ కేజీ బీరకాయ కట్ చేసి పెట్టుకున్నాను. రెండు కోడిగుడ్లు, ఒక ఉల్లిగడ్డ, నాలుగు మిర్చి, రెండు టమాటో. ఎలా వండాలో చూద్దాం పద. గ్యాస్ మీద కడాయి అయితే పెట్టుకుందాం. అందులో కూరకు సరిపడే ఆయిల్ అయితే వేసుకుందాం. నూనె ఇలా బాగా వేడయ్యాక ఇందులో కట్ చేసుకున్న మిర్చి, ఒక ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డలు మిర్చి మంచిగా వేగడానికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకుందాం. వేసుకున్నాక ఇలాగైతే కలుపుకుందాం. కొద్దిగా అల్లం అయితే వేసుకుందాం. కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. వేసుకొని ఇలాగైతే కలుపుకుందాం. నేనైతే రెండు కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నాను. మీరు నాలుగన్నా మీ ఇష్టం, కోడిగుడ్లు ఎన్నన్నా వేసుకోర్రి. వేసుకొని ఇలాగైతే మూత అయితే పెట్టుకుందాం. ఒకసారి మూత అయితే తీసుకుందాం. చూశారు కదా కోడిగుడ్లు ఎలాగా ఉన్నాయో, వాటిని ఒకసారి కలుపుకుందాం. చూశారు కదా, ఇలాగైతే కలుపుకుందాం. కలుపుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని అయితే వేసుకుందాం. వేసుకున్నాక ఇలా అయితే కలుపుకుందాం. ఇలాగైతే బాగా కలుపుకున్న తర్వాత మనం మూత అయితే పెట్టుకుందాం. మనం మూత తీసుకొని బీరకాయలను మళ్ళీసారి కలుపుకుందాం. చూశారు కదా ఎలాగైతే బీరకాయలు మంచిగా మగ్గినాయో, కోడిగుడ్లు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేస్తున్నా. కొద్దిగా టేబుల్ స్పూన్ కారం పొడి అయితే వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోండి. మూత అయితే తీసుకొని కలుపుకుందాం.
కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోరు ఫ్రెండ్స్. చూశారు కదండి కూర అయితే ఎలాగో ఉడికిందో. ఇప్పుడైతే మనం కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా అయితే వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం.
కలుపున్నా.
చూశారు కదా ఫ్రెండ్స్, కూర అయితే ఇలాగైతే ఉడికింది. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మనం కొద్దిగా అన్నం వేసుకొని తిని చూద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, వేడి అన్నంలో బీరకాయ కోడిగుడ్డు కూర. చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేనైతే తిని చూస్తాను, మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.